అయినప్పటికీ కూడా ప్రజలకి సేవ చేసే భాగ్యము మరి జగనన్న రౌతన్నకు కల్పించడం కూడా నిజంగా చాలా ఆనందంగా ఉంది. జగనన్నకి ఇవాళ రాజమహేంద్రవరం నగరానికి ఒక గిఫ్ట్ కిందన జగనన్న పుట్టినరోజు నాడు ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా రాజకీయాలు వేడెక్కించే విధంగా రాజమహేంద్రవరం నగరాన్ని అభివృద్ధి పరుగులు పరిగెట్టించే విధంగా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ జగనన్నకి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ప్రజలకి మరింత సేవలు అందించే విధంగా ఆశీర్వదించాలి దేవుడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish him all the best.
మన మధ్యలో ఉన్నటువంటి రుడా చైర్మన్ రాజూర్ నాగేశ్వరరావు గారు కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాం. సార్, మీరు చైర్మన్ అయ్యే కార్యక్రమానికి మా ఏరియాకి వచ్చారు, క్వారీ ప్రాంతానికి. ఒక్క నిమిషం శుభాకాంక్షలు చెప్పండి సార్.
అందరికీ నమస్కరించుకుంటూ జగనన్న జన్మదినోత్సవం అంటే ఎలా ఉండాలంటే రాష్ట్రంలో చూపించిన అజ్జరపు వాసుకి ప్రత్యేకించి ఇది జగనన్న ప్రభుత్వం, ఇది జగనన్న పథకాలను చూపించినటువంటి వాసుకి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన అందరికీ కూడా, పార్లమెంట్ మెంబర్కి, డాక్టర్ గారికి, అందరికీ, ఆహుతులు మన పార్టీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కలిసి పనిచేద్దాం, కష్టించి పనిచేద్దాం, పార్టీని మరలా అధికారంలో తీసుకొద్దాం. జై జగన్.